Welcome to N C N news. నా పేరు మానస. ముందుగా హెడ్లైన్స్. పెండ్యాల గ్రామంలో తెలుగుదేశం మరియు జనసేన పార్టీల సంయుక్త ఆధ్వర్యంలో జయహో బీసీ సదస్సుకు విశేష స్పందన. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం పెండ్యాల గ్రామంలో తెలుగుదేశం పార్టీ జనసేన సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన జయహో బీసీ సదస్సుకు విశేష స్పందన లభించింది. తెలుగుదేశం పార్టీ నిడదవోలు నియోజకవర్గ ఇన్ఛార్జి బురుగుపల్లి శేషారావు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జయహో బీసీ సదస్సుకు తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్సీ అంగర రామ్మోహన్ రావు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం జరిగిన జ్యోతి ప్రజ్వల కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, జన సైనికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీడీపీ వ్యవస్థాపకులు ఎన్టీఆర్ బీసీలకు పెద్దపీట వేసి వారి సంక్షేమానికి, అభివృద్ధికి చేయూతనందించారని అన్నారు. టీడీపీ రాష్ట్ర B C cell general secretary Chelluboina Srinivasarao మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీతోనే బీసీలకు మేలు జరిగిందని, భవిష్యత్తులో మరింత మేలు జరుగుతుందన్నారు. రాష్ట్ర మహిళా జనరల్ సెక్రటరీ మజ్జి పద్మావతి మాట్లాడుతూ రాజకీయంగా బీసీలు ఎమ్మెల్యేలుగా, ముఖ్యమంత్రి, మంత్రులుగా ఉన్నత పదవులు అలంకరించిందని టీడీపీ హయాంలోనే అన్నారు. కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా సంయుక్త కార్యదర్శి పాల వీరస్వామి, జనసేన రాష్ట్ర కార్యదర్శి ప్రియ సౌజన్య, నిడదవోలు మండల టీడీపీ అధ్యక్షులు వెలగల సూర్యారావు, తెలుగుదేశం పార్టీ బీసీ సెల్ అధ్యక్షులు ఎంవివి సత్యనారాయణ, నిడదవోలు మండల జనసేన అధ్యక్షులు పోలిశెట్టి వెంకటరత్నం, నిడదవోలు పట్టణ టీడీపీ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు, నిడదవోలు పట్టణ జనసేన అధ్యక్షులు రంగా రమేష్ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, అధిక సంఖ్యలో బీసీలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, బూరుగుపల్లి శేషారావు గారి నాయకత్వం.
చేసి నివాళులు అర్పించవలసిందిగా కోరుతున్నాం.
హో జ్యోతిరావు ఫులే, జై హో జ్యోతిరావు ఫులే, జై హో జ్యోతిరావు ఫులే.
నిడదవోలు మండల వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి మేడా పూర్ణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే ప్రోగ్రామ్స్ కమిటీ యామన కాశీ గారు, అలాగే ఎడ్లపల్లి సత్యబాబు గారు, అలాగే మూర్తి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
కోరుపల్లి కోరుపల్లి పార్టీ అధ్యక్షులు, కోరుపల్లి పార్టీ అధ్యక్షులు.
జై జై హో బీసీ, జై హో బీసీ, జై హో బీసీ, జై హో బీసీ.
నిజంగా తెలుగుదేశం పార్టీ బీసీలకి వెన్నుముక. ఆ మహానుభావుడు పార్టీ పెట్టాకే బీసీలకు గుర్తింపు వచ్చింది. ఎందుచేతనంటే ఈ దేశానికి స్వతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడులో వస్తే బీసీలకు మాత్రం ఆయన పార్టీ పెట్టాకే వచ్చింది. ఎందుచేతనంటే మనకి గుర్తింపునిచ్చి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ తీసుకొచ్చాడు ఆయన. మహిళలకి నైన్ పర్సెంట్, ఈ యొక్క మగవాళ్ళకి బీసీలకి ట్వంటీ పర్సెంట్ తీసుకొచ్చినటువంటి మహానుభావుడు ఎన్టీఆర్. కేవలం కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంక్గా వాడుకుంటూ గొర్రెనో బర్రెనో ఇచ్చి మనం ఓట్లు వేయించుకోవడం తప్ప వీళ్ళు కూడా పరిపాలన చేయగలరని ఎప్పుడూ కూడా ఆలోచన చేయలేదు కాంగ్రెస్ పార్టీ. అటువంటిది ఆయన ఆలోచన చేసి పరిపాలనలో భాగస్వామ్యం ఇవ్వాలనే సంకల్పంతో ఆనాడు మండల వ్యవస్థ కానించి అన్ని రిజర్వేషన్ తీసుకొచ్చి మనల్ని గౌరవించారు. దాని గౌరవంతోనే ఈవేళ ఉమ్మడి రాష్ట్రంలోనే బీసీలు ఎంతోమంది లీడర్షిప్ వచ్చింది మనకి. ఒక సర్పంచ్ స్థాయి నుంచి జిల్లా పరిషత్ చైర్మన్ వరకు ఎదిగాం. మరి దానికి అనుగుణంగా మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ పర్సంటేజ్ ముప్పై నాలుగు శాతాన్ని తీసుకెళ్ళి ఎంతో గౌరవం ఇచ్చి మాలాంటి వాళ్ళు ఎంతోమంది, నేను ఇప్పుడు ఆయన ఇచ్చినటువంటి ఎన్టీఆర్ గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్స్ వల్ల నేను ఒక గీత కార్మికుల కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తిని, కళ్ళు గీసుకునే కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తిని సర్పంచ్గా, రెండుసార్లు మండల ప్రెసిడెంట్గా, జడ్పీ వైస్ చైర్మన్గా, రెండుసార్లు ఎమ్మెల్సీగా, ప్రభుత్వ విప్పుగా, సహాయ మంత్రి హోదా, ఇన్ని అవకాశాలు తెలుగుదేశం పార్టీ వెనుకబడిన వర్గాలకు గౌరవించాలనే సంకల్పంతో ఇవ్వడం జరిగింది. నాకు ఒక్కడికే కాదు, కొన్ని వేల మందికి ఇవ్వడం జరిగింది. మన దాంట్లోనే ఇటీవల ఎమ్మెల్సీలు వస్తే కూడా యాదవ్ నుంచి ఆ రవి యాదవ్ కానీ, సైకో అర్జున్ గారికి కానీ, లేదా చేనేత కార్మికుల నుంచి ఒక మహిళకి కానీ కేఈ ప్రభాకర్ గారి, రెడ్డి సుబ్రహ్మణ్యం గారి గీత కార్మికులకు సంబంధించిన విషయాల్లో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మోస్ట్ బ్యాక్వర్డ్ రజకా నుంచి కూడా ఎమ్మెల్సీ ద్వారపు రామారావు అనే వ్యక్తికి సాధారణంగా ఏ పార్టీలు ఎవరు రజకులకి రజకులు కూడా ఇచ్చి గౌరవించినటువంటి పార్టీ ఈ యొక్క తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు. ఆ విధంగా ఎన్టీఆర్ గారు మొదటి నుంచి వెనుకబడిన వర్గాలకు రాజకీయ చైతన్యం తీసుకొచ్చినటువంటి వ్యక్తిగా ఆయన ఎప్పుడు కూడా మరవలేమనేది సందర్భంగా తెలియజేస్తూ, ఈ విధంగా బీసీలు గౌరవించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇవాళ ఏదో జగన్ నేనేదో బటన్ నొక్కున్నాను లేకపోతే బీసీలు ప్రయారిటీ ఇచ్చానని ఈ మధ్యలో అదైనా పవన్ కళ్యాణ్ గారి గురించి ఆ కాపులకు నమ్మలేక కాపుల్ని ఏదన్నా వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళిపోతారేమో అని బీసీలకి ఏ రెండు మూడు పదవులు ఇటీవల కాలంలో ఇస్తాడు. ఇది ఎవరు కూడా నమ్మేది కాదు. బటన్ నొక్కడి కార్యక్రమం కూడా అన్ని తప్పుడు బటన్లే. ఇవాళ చేనేత కార్మికులు పది లక్షలు ఉంటే ఎనభై ఐదు వేల మందికి ఇస్తున్నారు. పనిముట్లు ఏమైపోయినాయి? మనకి ఇచ్చే పనిముట్లు చేతివృత్తుల వారికి, కులవృత్తుల వారికి ఇచ్చే పనిముట్లు, గీత కులాల వారికి ఇచ్చే పనిముట్లన్నీ కూడా మాయమైపోయినాయి. వేల కోట్ల సబ్సిడీతో రుణాల కార్లు కానీ అన్నీ ఇచ్చేవారు. ఆ రుణాలన్నీ లేకుండా ఇవాళ యాభై ఆరు కార్పొరేషన్ పెట్టండి చెప్పుకుంటూ ఆ కార్పొరేషన్ చైర్మన్కి ఏదో యాభై ఆరు వేలు జీతం ఇవ్వడం తప్ప, లేకపోతే ఆ కారు ఆ చైర్మన్ టోల్ గేట్లు కట్టి ఫీజు కట్టుకోకుండా వెళ్తారు, అది ఒకటే తప్ప ఇంకేమీ వాళ్ళకి అందులో నిధులు లేవు. ఆ కార్పొరేషన్ పేరు తప్ప ఒక్క నిధి లేదు. ఈ విధంగా నిర్వీర్యం చేసేసాడు బీసీ కార్పొరేషన్. నేనేదో.
జయహో బీసీ కార్యక్రమం తెలుగుదేశానికి అండా కొండ బీసీలు, బీసీలది తెలుగుదేశం పార్టీ. దానికోసం మళ్ళీ ఇప్పుడు జయహో బీసీ కార్యక్రమం తీసుకోవటం. అన్న నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాత వాళ్ళని గుర్తుంచుకుని ఇది బీసీల పార్టీ, వాళ్ళని కాపాడుకోవాలని ఎన్నో రకాలుగా రిజర్వేషన్లు తెచ్చి ఇంకోటి తెచ్చి ఆయన చేస్తే, తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇంకా పెద్ద ఎత్తున వాళ్ళందరినీ కూడా ఇది చేసి రిజర్వేషన్లు పెంచి ఎక్కడికక్కడ కీలకమైనటువంటి పదవుల్లో మన బీసీ సోదరులకి అక్కడ అవకాశం కల్పిస్తే, ఈవేళ ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రతి ఒక్కళ్ళని మాత్రం నోటితో మాత్రం చాలా సరదాగా మాట్లాడతాడు. నా ఎస్సీలు, నా బీసీలు, నా అవ్వ, నా తాత, నా ఆడపడుచు, నేను మేనమామని అంటాడు. కానీ ఇవన్నీ కూడా అబద్ధం. అదే కాదు, తను మాట్లాడేటప్పుడు కూడా ఇంకోటి కూడా చెప్తాడు, కులం చూడం, మతం చూడం, వర్గం చూడం, మడం తిప్పం, మాట మీద నిలబడతాం అంటాడు. ఇవన్నీ పదే పదే ఎందుకు చెప్తాడంటే ఇందులో ఏ ఒక్కటి అతను అమలు చెయ్యడు కాబట్టి వీటన్నిటికీ అతను వ్యతిరే వ్యతిరేకంగా ప్రవర్తిస్తాడు కాబట్టి ఇవన్నీ పదే పదే చెప్తా ఉంటాడు. అది అలాంటి వాళ్ళు కావాలా మన కోసం?
మన అభ్యున్నతి కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన రాష్ట్ర భవిష్యత్తు కోసం, మనకిక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క అవసరాల కోసం, అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం పనిచేసేటటువంటి ఈవేళ మన జనసేన తెలుగుదేశం ప్రభుత్వం లాంటి ప్రభుత్వం కావాలన్నది మనం అందరం కూడా ఆలోచించుకోవాలి. పద్నాలుగు పంతొమ్మిది ప్రభుత్వం వచ్చింది, పరుగులు పెట్టాం, పరుగులు పెట్టించాం. మీకు ఇక్కడ ఒక్క బీసీలనే కాదు, బీసీలంటే ఒక్క వృత్తిదారులే కాదు, ఇవాళ వ్యవసాయం జీవ జీవనాధారంగా సగం మంది పైగానే బీసీలు ఆధారపడి ఉన్నారు. అలాంటి వ్యవసాయం అవసరమైతే కానూరు కాలువ కానీ, పెండ్యాల పంపింగ్ స్కీమ్ కానీ అవి ఏర్పడిన నాటి నుంచి ఏ ఒక్కడు వాటి గురించి పట్టించుకోకపోతే ఎనభై ఆరు వరదల్లో కానూరు కాలువ మూతపడిపోతే దాన్ని మళ్ళీ తెరిచిపించినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. దాన్ని మళ్ళీ తెరిపించినటువంటి మగాడు మీ శేషారావు అని చెప్పి మీకు అందరికీ తెలుసు. విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు మహానుభావుడు పాపం నిన్న నిన్న అసలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని పాటించిన వాడివి, వ్యవస్థల్ని నాశనం చేసినటువంటి వాడివి నువ్వు. నీకు అసలు అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించేటటువంటి అర్హత లేదు. అలాంటి మహనీయుడు కూడా మచ్చ తెచ్చావు దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మనం మన నిడదవోలు నియోజకవర్గంలో ఒక అంబేద్కర్ భవన్ని అద్భుతంగా నిర్మించాం, స్థలంతో సహా ఇచ్చి. అది మనకి అంబేద్కర్ గారి పైన ఉన్నటువంటి గౌరవం, మర్యాద. ఆయన్ని మనం ఒక దేవుడితో సమానంగా మనం పూజిస్తూ ఉంటాం. ఈవేళ అన్న ఎన్టీ రామారావు గారు ఒక్కటే మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కానీ, మహానుభావుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు కానీ, అలాంటి ఆశయాలు, సిద్ధాంతాలు వాళ్ళు ఏదైతే వెనుకబడిన వర్గాలు, తరగతులు, ఎస్సీ కులాలు లేకపోతే బీసీ కులాల గురించి ఆలోచించారో అంతటి ఆలోచించినటువంటి చిరస్మరణీయంగా మర్చిపోలేనటువంటి నాయకుడు అన్న ఎన్టీఆర్. వాళ్ళని మళ్ళీ ఆర్థికంగా అన్ని రకాలుగా పరిపుష్టం చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు. ఈవేళ బీసీ వర్గాల్లో బోల్డు మందికి విదేశీ విద్యకి ఐదేసి పదేసి లక్షలు చెక్కులు ఇచ్చాము. ఆ వేళ ఈవేళ ఏమైనా ఒక చెక్ ఇచ్చాడా అని అడుగుతున్నాం. ఎవరైనా ఒక సోదరుడు ప్రమాదం వచ్చి మరణిస్తే ఐదు లక్షలు చెక్కులు ఇచ్చేవాళ్ళం చంద్రన్న బీమా. ఎవరైనా సాధారణ మరణం అయితే రెండు లక్షలు ఇచ్చేవాళ్ళం. ఈవేళ ఎక్కడైనా ఇస్తున్నారా? వాళ్ళ కష్టం వచ్చిందని వెళ్తే బాబు మాకేం దారి తెన్నో కనిపించట్లేదని బాధపడతా ఉన్నారు. అదే కాదు, ఎక్కడికక్కడ ఆరోగ్యశ్రీలో కవర్ అవ్వక అర్జెంట్ అయ్యి ఎవరైనా సొంత డబ్బుతో కనుక వైద్యం చేయించుకుంటే ఆ వైద్యం చేయించిన దాంట్లో కూడా మన చంద్రబాబు నాయుడు గారి ద్వారా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అరవై పైసలు డెబ్బై పైసలు మళ్ళీ ఒక లక్ష రూపాయలు అయితే అరవై వేలు డెబ్బై వేలు వాళ్ళకి అందించేటటువంటి వాళ్ళం. అది కూడా ఇంటికి తీసుకెళ్ళి అందించాం. ఇది తెలుగుదేశం ఇచ్చినటువంటి సంక్షేమం. రెండు వందల పెన్షన్ని రెండు వేలు చేశాం. అది ఎక్కువ, రెండు వేలు మూడు వేలు చచ్చి ఐదేళ్లలో పాకి పాకి ఏదో వేళ మూడు వేలు చేశాడు. అది ఎక్కువ అన్నది మనందరం కూడా ఆలోచించుకోవాలి. భవిష్యత్తులో నేను ఒక్కటే చెప్తా ఉన్నాను, ఈవేళ అంటే కొంతమందికి అయోమయం కూడా ఉంది. ఇక్కడ కొంతమంది మాట్లాడుతూ ఎమ్మెల్యే ఎలాగా ఫలానా అని చెప్పి కొంతమంది చెప్పారు. కొంతమంది మన జన సైనికులు కానీ ఇంకోళ్ళు కానీ మాట్లాడేటప్పుడు ఇంచేతంటే మాకు కూడా కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి. మనం ఇద్దరం పొత్తులో ఉన్నాం. పొత్తులో ఉన్నప్పుడు నిర్ణయం కాకుండా నాకు వచ్చేసింది నాకు వచ్చేసింది అని ఎవడైనా కొంతమంది తిరగచ్చు. మనం చెప్పకూడదు, తప్పుగా ఉంటుంది. మనం ఏదైతే నిశ్చితార్థం చేసుకున్నాం, ముహూర్తం పెట్టుకున్నాం, రాకుండానే ఈ లోపల మనం కంగారు పడి తొందరపాటు మాటలు మాట్లాడుకుంటే కష్టాలు పాలవుతాం, అవసరం లేదు. దాంట్లో కావాల్సింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి ఒక నిర్ణయానికి వస్తారు. వచ్చి